Hi friends, అందరూ బాగుండారా? Welcome back to my channel Mohit family in Dubai. ప్రస్తుతానికి మేము ఇప్పుడు దుబాయ్లో లేము, ఇండియాకి వచ్చినాము. సమ్మర్ హాలిడేస్ అక్కడ. ఇక్కడ మాత్రం వాతావరణం చాలా బాగుంది. అప్పుడప్పుడు మబ్బులు, వానలు, చాలా బాగుంది. తొలి ఏకాదశి రోజు మా ఊర్లో ఉండే వెంకటేశ్వర స్వామి గుడి పోయినాము. ఇక్కడ అన్ని రకాల దేవుళ్ళు ఉంటారు. ఈ వెంకటేశ్వర స్వామి గుడి ఒక్కటే పెద్దది, మిగతా దేవుళ్ళంతా చిన్న చిన్న గుళ్ళు ఉంటాయన్నమాట. ఇంకా లోపలికి ఇది ఎంట్రన్స్. గుళ్ళేకి పోయిన పాటనే ధ్వజస్తంభం దగ్గర నిలబడుకొని దండం పెట్టుకొని మూడు చుట్లు తిరగాలి. మేము అట్నే తిరుగుతా ఉన్నాము. తిరుగుతా తిరుగుతా ఉండంగా మా ఫ్రెండ్ ఒక అమ్మాయి కనపడింది. నేనైతే చాలా ఇయర్స్ తర్వాత చూసినాను ఆ అమ్మాయి, టెన్త్ క్లాస్మేట్. ఇంకా అమ్మాయితో మాట్లాడుతూ తిరుగుతూ ఉంటిమి. ఇక్కడ ఎండకు కాళ్ళు కాలకుండా తెల్ల సున్నం కూడా వేసిండ్రు చూడండి. ఇంకా తిరుగుతా జీవా తిరుగుతా ఉంటే మోహిత్ కూడా నేను కూడా దిగి తిరగాలి అని తిరుగుతా ఉన్నాడు. నేను ఆ అమ్మాయితో మాట్లాడుతూ ఉంటే వీళ్ళిద్దరు నడుచుకుంటా నిదానంగా మూడు చుట్లు తిరిగేసినాము. ఈ గుళ్ళో లోపల టెంకాయలు కొట్టరు, బయటే మనం టెంకాయ కొట్టుకొని పోవాలా ధ్వజస్తంభం దగ్గర. ఇక్కడ అన్నదానాలు, పెళ్ళిళ్ళు అన్నీ జరుగుతూ ఉంటాయి. ఆ రోజు తొలి ఏకాశి పండగ, జనాలు అయితే ఫుల్గా ఉండరు. నేను ఊరు నుంచి వచ్చినాను కదా, తెలిసిన వాళ్ళు వాళ్ళ ఇల్లు పలకరిస్తా ఉండే, బాగుండవా బాగుండవా అని. ఇంకా చిన్నగా మూడు రౌండ్లు అయిపోయిన తర్వాత మేము ధ్వజస్తంభం దగ్గరికి వచ్చి పూజ చేసి పసుపు కుంకుమ పూలు పండ్లు అన్నీ ఇక్కడ పెట్టి టెంకాయ కొట్టుకొని లోపలికి పోవాలి. ఈ గుడి శ్రీదేవి భూదేవి అమ్మవారి సమేత వెంకటేశ్వర స్వామి. ఇక్కడ చాలా బాగుంటది, చాలా ప్రశాంతంగా ఉంటది. ఆ రోజు జనాలు ఉండడం వల్ల అసలు ఎంత క్రౌడ్ ఉన్నారు అసలు. ఇంకా ఇక్కడే టెంకాయ కొట్టేసి మేము లోపలికి పోయినాము. తొలి ఏకాశి పండగ ప్లస్ జీవా బర్త్డే చాలా మంచి రోజు వచ్చింది.
జీవా బర్త్డే. ఇంకా మేము బయట పూజ అయిపోయినాక లోపలి పోయినాము. లోపల ఇట్లుంటది. ఈ పక్క శ్రీదేవి అమ్మవారు, ఆ పక్క భూదేవి అమ్మవారు, మధ్యలో వెంకటేశ్వర స్వామి గుడి. ఇంకా ఇటువైపు అంతా గోడలకంతా వెంకటేశ్వర స్వామి గురించి, దేవుళ్ళ గురించి ఫోటోలు అన్ని వివరాలు ఉంటాయన్నమాట. వెంకటేశ్వర స్వామికి ఎదురుగా గరుత్మంతుడు ఉంటాడు, అది చిన్నగా కనపడుతుంది కదా అదే. ఇంకా అర్చన మామూలు దర్శనం ఉంటుంది. మేము అర్చనకు లేట్ అవుతుంది అని మామూలు దర్శనానికి పోయినాము. ఆ రోజు జనాలు ఉండడం వల్ల మామూలు దర్శనం కూడా లేట్ అయిపోయింది మాకు. ఇక్కడ అన్నదానాలు కూడా పెడతా ఉంటారు, కానీ పిల్లలతో మాకు కాదన్నట్టు మేము దర్శనం చేసుకొని వచ్చేసినాము. ఇక్కడ వెంకటేశ్వర స్వామి నామాలతో ఉండి కనపడుతుంది చూడండి, చాలా బాగుంటది గుడి. ఇది బద్వేల్లో వెంకటేశ్వర స్వామి గుడి అనమాట, కడప జిల్లా బద్వేల్లో. Thanks for watching. Please subscribe my channel. మళ్ళీ ఇంకొక వీడియోతో కలుద్దాం. బాయ్.